హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మా ఛానల్ పేరు వచ్చేసి Keerthi Sri vlogs అండి. మీరు యూట్యూబ్లోని సెర్చింగ్ బటన్లోని Keerthi Sri vlogs అని కొడితే మా ఛానల్ ఓపెన్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుందండి. అది ఎలా చేయాలో ఒకసారి నేను వీడియో మీకు చూపిస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మన వెంకటరమణ శారీ సెంటర్లోని దసరా ఆఫర్ సేల్ స్టార్ట్ అయ్యింది. అందులో భాగంగా కొత్త శారీస్ వచ్చినాయి, అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. చాలా రీజనబుల్ కాస్ట్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్, కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. మీరు కొనే ప్రతి వస్తువు మీద కూడా అక్కడ శారీ మీద కావచ్చు, శారీ పెట్టికోట్స్ మీద కావచ్చు, డిస్కౌంట్ ఆఫర్ అయితే కంపల్సరీ ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకే, కొత్త శారీస్ వచ్చినాయి, అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. శిల్పకళ కంపెనీ శారీస్ అండి. అండ్ కర్ణవత్తి మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చారు వీటికి. చాలా బాగుంది కాంబినేషన్స్ కూడా, మీకు కూడా చూపిస్తాను. చాలా బాగుంది కాంబినేషన్స్ కూడా, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీ వచ్చి స్కై బ్లూ కలర్ శారీ, చూడండి ఎంత బాగుందో. వైట్ కలర్ కుందన్ వర్క్తో వచ్చింది. శారీ డిజైన్ అంతా ప్లెయిన్, చెక్స్ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. చెక్స్ పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు, మనం సపరేట్గా వేపించుకోకర్లేదు చూడండి. విత్ వైట్ స్టోన్ కుందన్ వర్క్తో వచ్చింది. దీనికి వచ్చేసి opposite colour dark green colour blouse ఇచ్చారు. కర్ణవత్తి మగ్గం వర్క్ అని చెప్పేసి ఇవి కట్ వర్క్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. ఇదంతా హ్యాండ్స్కి వస్తుంది అనమాట. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది చూడండి. దీని కాంబినేషన్ వచ్చి ఇలా ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. శారీస్ అయితే వెయిట్ అయితే లేవండి, క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంది. ఈ శారీ లుకింగ్ వేస్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి కట్టుకున్నట్లయితే. బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే. బ్లౌజ్కి బుట్టా కూడా ఇచ్చారు, మొత్తం హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చారు. ఓకే, ఈ శారీ చూడండి, లక్స్ గ్రీన్ కలర్ శారీ ఇది, విత్ వైట్ కలర్ కుందన్ వర్క్తో ఇచ్చారు. పళ్ళు బార్డర్కి ఏమో హ్యాంగర్స్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి విత్ మగ్గం వర్క్తోని. దీనికి బ్లౌజ్కి 2-3 కలర్స్ దాకా కూడా వచ్చింది. మనం వేరే శారీ మీద కూడా ఇవి మ్యాచ్ చేసుకోవచ్చు. కట్ వర్క్ డిజైన్ చూడండి కింద ఎలా వచ్చిందో.
ఇది మొత్తం గోల్డ్ కలర్ ఫినిషింగ్తో కూడా ఇచ్చారు. ఇవైతే స్టిచ్ చేయించి వస్తాయి, ఇవి బ్రేక్ అవే ఛాన్స్ కూడా లేదు. చూడండి, కింద కట్ వర్క్ డిజైన్ కూడా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చూడండి, దీని కాంబినేషన్ వచ్చి ఇలా ఇచ్చారు శారీకి. ఈ శారీ కట్టుకున్నట్లయితే లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, ఈ శారీ చూడండి, పింక్ కలర్ శారీ ఇది, విత్ వైట్ కలర్ స్టోన్ వర్క్తో వచ్చింది. పింక్ కలరు శారీకి చెక్స్ డిజైన్ కూడా వచ్చింది. ఒకసారి చూడండి, చెక్స్ డిజైను, హ్యాంగర్స్ కూడా ఇచ్చారు పళ్ళు బార్డర్కి. దీనికి వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ ఇచ్చారు బ్లౌజు, ఆపోజిట్ కలరు. చూడండి చూడండి ఈ శారీ కాంబినేషన్ ఎంత బాగుందో. ఆపోజిట్ బ్లౌజులు ఇచ్చారండి, సేమ్ కలర్ కాదు. ఇవి కూడా ఇలా స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే లుకింగ్ వచ్చేసి చాలా బాగుంటుంది, అందుకే ఇలా ఇచ్చారు. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది కట్టుకున్నట్లయితే. వీటిలోని ఇంకోటి వచ్చేసి purple colour with white colour kundan వర్క్తోని checks design కూడా వచ్చింది. పళ్ళు బోర్డర్ హ్యాంగర్స్ ఇచ్చారు. దీనికి వచ్చేసి స్నఫ్ కలర్ మీద వర్క్ ఇచ్చారు దీనికి. ఇది స్నఫ్ కలర్ బ్లౌజు ఆపోజిట్ ఇచ్చారు. చూడండి ఎలా ఉందో. కింద కట్ వర్క్ డిజైన్ కూడా వచ్చింది. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా కట్టుకున్నట్లయితే చాలా సింపుల్గా వెయిట్లెస్గా అఫీషియల్ లుకింగ్ వస్తుందండి. చూడండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ శారీ ఇది. ఈ శారీ వచ్చి sky blue colour with white colour kundan వర్క్తో వచ్చింది. పళ్ళు బార్డర్ హ్యాంగర్స్ ఇలా ఇచ్చారు. దీనికి వచ్చేసి కాంబినేషన్ ఆపోజిట్ బ్లాక్ కలర్ ఇచ్చారండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చి బ్లాక్ కలర్ ఇచ్చారు. చూడండి చూడండి బ్లౌజ్ వచ్చేసి చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ వచ్చేసి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయినా చాలా బాగుంటుంది కాంబినేషన్ వచ్చేసి. చూడండి ఈ శారీస్ వచ్చి.
చూసారు కదా ఈ శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ladies all items are available. ఇప్పుడు దసరా ఆఫర్ సేల్లో ఈ శారీస్ కాస్ట్ వచ్చి 750 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.